ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగి ఒక స్వామీజీని ఇంటికి తీసుకొని రావడంతో రండి స్వామీజీ రండి అని మనోహరి అరుంధతి ఫోటోకి ఆ స్వామీజీకి చూపిస్తూ నిజం చెప్పమని అడుగుతూ ఉంటుంది. ఇది ఆజ్ఞ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. 2 రోజులుగా నాకు కనిపించటం లేదు, చెప్పండి స్వామీజీ ఈ ఇంట్లో లేదా లేకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని మనోహరి ప్రశ్నించడంతో అప్పుడే ఆ స్వామీజీ ఆ అరుంధతి ఫోటోని చేతిలో పట్టుకోగానే మొత్తం ఆయనకి అర్థమైపోతూ ఉంటుంది. ఆత్మ ఆల్రెడీ మానవ శరీరంలోకి ప్రవేశించిపోయింది అని చెప్పడంతో మనోహరి చాలా షాకింగ్గా ఏంటి ఆత్మ మానవ శరీరంలోకి ప్రవేశించిందా అని చాలా చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. తర్వాత గుళ్ళో స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటే అమర్ వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఉంటారు. అప్పుడే స్వామీజీని ఊరేగిస్తూ ఉంటే పల్లకి మోస్తున్న ఒక అతని కళ్ళు వణకడంతో అతను కింద పడిపోతూ స్వామీజీ వారి పల్లకిని కింద పడిపోతూ ఉంటుంది. బాగి ఆ ఊరేగింపు పక్కనే వెళ్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద పడకుండా బాగి పట్టుకొని మోయలేకపోతూ కింద పడిపోతూ ఉంటుంది. అమర్ వాళ్ళందరూ మిస్సమ్మ అంటూ చాలా షాకింగ్గా అంటూ పిలుస్తూ అక్కడున్న జనాలందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే సరిగ్గా అప్పుడు అనామిక వచ్చి ఇంకోవైపు స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని ఉంటుంది. అలా స్వామివారి.